హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన కోళ్ళ తోట అడవి కోడి. ఇది మా కోళ్ళ దగ్గరికి వచ్చేసింది అనమాట. రోజు వస్తుంది చూడు, మన కోళ్ళతో పాటే ఉంటుంది.
అడవి కోడియా?
అడుగు కూడా పొలాలు చూడు
ఉంటుంది.
ఏడా?
ఇక్కడ పన్నిట్లో.
ఏడా ఉంటుంది మామ, అదే భయపడేదిలే. పుంజు మాత్రం రాదే.
చదివి కదా.
ఉండదు ఉన్ని
అడిగి పోలేదు.
అంతే, దానికి మించి ఇంక పెద్దది అవ్వదు కదా మామ అదే.
పెట్టంతే
పెద్దదా?
పెట్టంతే లేదు. పుంజు ఒకటా కేజీ ఒకటి.
అంతే.
అంతే,
ఇది కోడి ఎక్కువ.
అయ్యో రా.
అలవాటు చేసాం.
చిన్న తేడా.
ఉన్నాయి బతకాలి కదా అవి కూడా, అంతరించిపోతున్నాయి అసలు. చిన్నప్పుడైతే ఎన్నెన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి దాన్ని కనపడుతున్నాయా, ఇప్పుడు అసలు ఏడ కనిపించేదిలే.
వీడియో ఎందుకు అవన్నీ పడతావా?
మేమైతే చంపలేదు దీన్ని, ఎందుకంటే అవి కూడా ఉండాలి కదా.
వీడియో ఎందుకు అవన్నీ పడతావా?
అయ్యి.